మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పవనాచన పీఠాయ గౌతమీ తీరవాసినే శ్రీమద్ధర్మపురీషాయ శ్రీ నరసింహాయ తే నమః. ఓం నమో నారసింహాయ. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ రోజు శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారి యొక్క డోలోత్సవం తెప్పోత్సవం అత్యంత వైభవపేతంగా కనుల పండుగగా మనకు బ్రహ్మ పుష్కరంలో జరుగుతున్నది. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం లోపల ప్రతి సంవత్సరము ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుండి బహుళ అష్టమి వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. హోలీ పున్నమ రోజున, పౌర్ణిమ రోజున, ఫాల్గుణ మాస పౌర్ణిమ రోజున శ్రీ యోగానంద లక్ష్మీ స్వామి వారి యొక్క తెప్పోత్సవం డోలోత్సవం నిర్వహించబడుతుంది. మరునాడు శ్రీ ఉగ్ర స్వామి వారి యొక్క తెప్పోత్సవం డోలోత్సవం నిర్వహించబడుతుంది. మరుసటి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క తెప్పోత్సవం డోలోత్సవం ఈ కార్యక్రమం నిర్వహించబడతాయి. అందులో భాగంగా ఈ రోజు శ్రీ లక్ష్మీ స్వామి ఉగ్రనరసింహ స్వామి యొక్క తెప్పోత్సవం డోలోత్సవము కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ ఉత్సవంలో భాగంగా శ్రీ స్వామివారు మనకు మేళ్ల తాళాలతో, వేద మంత్రాలతో పల్లకి సేవను బ్రహ్మపుష్కరంలోకి తీసుకువెళ్ళి ఆ బ్రహ్మపుష్కరంలో ఉన్నటువంటి తెప్ప పైన స్వామివారిని వేంచేపు చేసి ఒక 5 చుట్లు లోపల ద్వారాలు ఉన్నాయి మనకు అక్కడ. ఆ ద్వారాల నుంచి ఒక్కొక్క ద్వారం నుంచి ఒక్కొక్క చుట్టూ స్వామివారి ప్రదక్షిణ నిర్వహించి మళ్ళీ పైకి తీసుకువచ్చిన తర్వాత డోలోత్సవం కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ డోలోత్సవంలో మన తెలంగాణ ప్రాంతమే కాకుండా మహారాష్ట్ర ప్రాంతం నుంచి కూడా నలుమూలల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా మన స్థానిక భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతారు. బ్రహ్మోత్సవాలలో దాదాపుగా అన్ని దేవాలయాల్లో కూడా కళ్యాణోత్సవము, డోలోత్సవము, తెప్పోత్సవము, అదేవిధంగా రథోత్సవము, ఏకాంతోత్సవాలు నిర్వహించబడుతుంటాయి. ఈ యొక్క తెప్పోత్సవం డోలోత్సవం యొక్క విశిష్టత గురించి చెప్తే మనకు స్వామివారు విహారయాత్రకు వెళ్ళిన విధంగా, అదేవిధంగా రథోత్సవం యొక్క విశిష్టత గురించి చెప్పగలిగితే భక్తుల యొక్క మనోరథాలను నెరవేర్చే విధంగా స్వామివారు మనకు ఇక్కడ వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని భక్తుల పైన ఉంచుతారని మనం చెప్పుకోవచ్చు.
అయిన గాని మృక్కిన నీకు మృక్కెదను మోదముతో కలనైన గాని వేరొకరికి దండము పెట్టను.
గోవిందా
శర్కరాళియు మొక్కిన నోటితో తవుడు బుక్కగబోవున ఎవడైనా.
గోవిందా మెల్ల మెల్ల మెల్ల
నీ ఒక్కనినే తలుతు జగదీశ్వర ధర్మపురి నృకేసరి. శేషప్ప
గోవిందా
ఎన్నిసార్లు పిలిచినాడు, ఎన్నిసార్లు పిలిచినాడు. కాబట్టి స్వామివారి దగ్గరకు వచ్చి స్వామివారిని సేవించి తరించి
గోవిందా గోవిందా.
కాబట్టి.
అమ్మ, 5 ప్రదక్షిణాలు స్వామివారి దానిలో భాగంగా రెండవ ప్రదక్షిణ పూర్తయింది. మూడవ ప్రదక్షిణ ప్రారంభం కాబోతున్నది. స్వామివారిని తెప్పోత్సవం మీద ఉన్న స్వామివారిని దర్శిస్తే మనకు సకల దోషాలు తొలగిపోతాయని మనకు పురాణాల్లో ఉన్నట్టు అర్చక స్వాములు చెప్తున్నారు. ఉగ్రనరసింహ స్వామి గోవిందా గోవిందా.